ఈ రోజున మంచి ప్రభుత్వం 100 రోజుల కార్యక్రమానికి అధ్యక్షత వహించిన దుర్గారావు గారికి, పెద్దలు మాచర్ల సీనియర్ నాయకులు కేశవరెడ్డి గారికి, మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ మల్లికార్జునరావు గారికి, మా అన్నగారు మాచర్ల మున్సిపల్ మాజీ చైర్మన్ వెంకటేశ్వరరావు గారికి, అలానే మా సీనియర్ నాయకులు ఎల్మంద గారికి, మాచర్ల వాసు గారికి, కనగంటి కోటేశ్వరరావు గారికి, ప్రతిమ నాయకులకి, నాయక్ గారికి, మా అన్నయ్య మదార్ సాహెబ్ గారికి, ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. ఎదురు ఉన్న అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి కూడా ధన్యవాదాలు. ఇప్పటి వరకు చెప్పారు మా పెద్దలందరూ కూడా వివరంగా, చాలా వివరంగా చెప్పారు మాచర్ల వాసు గారు. కనుక వారు ఇవాళ అంటే చంద్రబాబు నాయుడు గారు నేను నిద్రపోను, మిమ్మల్ని నిద్రపోయిన అంటాడు. అలానే ప్రతి ఆయన ఎన్నాళ్ళు ముఖ్యమంత్రి చేసినా కూడా అదే పని చేశాడు. మరి గత ప్రభుత్వం అలా చేయలేకపోయింది కనుక వాళ్ళు ఓడించారు ప్రజలు. దాన్ని గుర్తుపెట్టుకొని ఇవాళ మరి అనేకమైన సంక్షేమ పథకాలు ఇచ్చారు. చెప్పినట్టుగా కూడా మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఏర్పాటు చేశారు. రేపు పండక్కి మహిళలకి గ్యాస్ స్తంభాలు కూడా ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేస్తున్నారు. మరి ఈ రోజున ఎప్పుడు నెలకి సంవత్సరానికి 250 పెరిగేది పింఛను. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకేసారి 1000 రూపాయలు పెంచిన ప్రభుత్వం ఏదంటే ఎన్డీఏ ప్రభుత్వం. మరి ఆ ఘనత ఎన్డీఏ ప్రభుత్వానికి చెల్లుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా మరి ఎన్డీఏ ప్రభుత్వాన్ని జనసేన కానీ, బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ పెద్దలందరూ కూడా గుర్తుపెట్టుకొని వారి అడుగుజాడల్లో నడుస్తూ మరి ప్రతి ఒక్కటి కూడా మరి ఈ రోజున మాచర్లలో 5 సంవత్సరాల నుంచి కూడా మున్సిపాలిటీలో సరే వర్క్ జరగలేదు. ఏ రోడ్డు చూసినా అదే ఒకే పాత పద్ధతిలో ఉంది. ఇప్పుడే 7 సంవత్సరాల క్రితం కునిసెంట్లు గారు చేసిన రోడ్లు ఇవ్వబడుతున్నాయి. అలానే మరి అప్పుడు సత్యసాయి గారు చేసిన రోడ్లు ఇవ్వబడుతున్నాయి. ఎక్కడో ఒకటి అరవగా ఒకటి అలా చేశారు. మరి ఇప్పుడు చెప్పారు మన మదార్ గారు, నవీన్ గారు ఆయన 2 కోట్ల చిల్లర కూడా మార్చుకొని మరి ఒక పని కూడా చేయలేదు. ఈ రోజున మున్సిపాలిటీలో ఎట్లున్నాయంటే చిన్న పిల్లగాన్ని మనం ఎత్తుకొని సాకినట్లే సాకాల్సి వస్తుంది. డెవలప్ చేయాలనే కోరికతోటి మన బ్రహ్మారెడ్డి గారు మరి మా మున్సిపల్ చైర్మన్ గా ఇచ్చినందుకు మరి వారికి పేరు తీసుకురావాలని చెప్పేసి రేపు 31 సోమవారం నుంచి డోర్ టు డోర్ ప్రతి ఒక్క వార్డు కూడా మరి విజిట్ చేస్తాము. సమస్యలు ఉంటే కనుక ఈ లోపు కనుక మీరు మరి నిన్ననే మన సెక్రటరీని కూడా పిలిచి మీటింగ్ చేసి ప్రతి ఒక్క డోర్ టు డోర్ కలుద్దాం. మనం సమస్యలు ఏమైనా ఉన్నా కూడా మనం దాన్ని బ్రహ్మారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యలు తీరుద్దాము. మనం ఖచ్చితంగా మరి మన మున్సిపాలిటీని రాష్ట్రంలోనే ప్రథమంగా నిలిపేటట్టుగా చేద్దామని చెప్పేసి చేయటం జరిగింది. మా కమిషనర్ గారు కూడా మాకు అండదండలుగా ఉన్నారు. అలానే మరి డిఎల్ఓ గారు కూడా, నాయక్ గారు కూడా మీరు ఏదైనా చేయండి నేను ఉంటాను అని చెప్పేసి వారు కూడా పెద్దలు వారు కూడా చెప్పగలం జరిగింది. కనుక మాచర్లని ఒక రూపు మార్చుదామని చెప్పేసి ఇందాక కుంచర్లేండి గారు చెప్పినట్టుగా కూడా ఖచ్చితంగా అది మీ అందరి సహకారంతో, ప్రజల సహకారంతో మా వంతు మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పి సభాముఖంగా చెబుతూ ఈ అవకాశం ఇచ్చిన దుర్గారావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ కూడా thanks చెబుతూ జై చంద్రబాబు.